హస్తౌ ప్రక్షాళయామి, హస్తౌ ప్రక్షాళయామి. మీరు తీసుకొని మీ భార్యకి వేయండి. గోవిందాయ నమః, కృష్ణాయ నమః, విష్ణు నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇష్టవాన పరభాగ్యాం యా దేవి సర్వమంగళ.
నమస్కారం చేసుకోండి అందరూ.
నమస్తే శూన్యస్తే
శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్. ఆచార్య దేవతాభ్యో నమః. తల్లిదండ్రులు మనసులో భావన చేసుకుని అక్షతలు వేయండి. మాతృదేవో భవ, పితృదేవో భవ. మీ గురువు గారికి నమస్కారం చేసుకుని వేయండి. ఆచార్య దేవో భవ. సర్వేభ్యో దేవేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిభ్యో జగద్గురుభ్యో పరమ భాగవతేభ్యో నమో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఆడవారు మగవారి చేతిలో నీళ్లు వేయండి. మూడు సార్లుగా తీర్థం తీసుకోండి. ఆచమ్య ఓం అచ్యుతాయ నమః. ఆడవారు మగవారి చేతిలో వేయండి. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, అచ్యుతానంద గోవిందాయ నమః.
ఓం భూ ఓం భువ ఓం జన ఓం సత్య ప్రథమపాదే జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణైకాయ శ్రీ శైలసి ఈశాన్య ప్రదేశే శ్రీ కృష్ణా గోదావరి యోర్మధ్య ప్రదేశే గురు హరిహర సన్నిధౌ. నీళ్లు కలపండి అలాగే. గంగే చమదే గోదావరి నర్మదా సింధు కావేరి జలే సంసదలింగరే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన విశ్వవసునామ సంవత్సరే కార్తీక మాసే దక్షిణాయనే కృష్ణపక్షే శరదృతౌ ఏకాదశ్యాయాం స్థిరవాసరే శుభనక్షత్ర శుభయ. సహ కుటుంబాన పిల్లల పేర్లు కూడా చెప్పుకోండి. ఇప్పుడు చెప్పుకోండి. సహ కుటుంబ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అత్యంత అనుకూల్యత ఫల సిద్ధ్యర్థం శ్రీ కార్తీక దామోదర ప్రీత్యర్థం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి ప్రీత్యర్థం విఘ్నేశ్వర పూజాంత కరిష్యే నమః. ఉంగరం వేలు నీళ్ళు ఉంటుందమ్మా. కలశస్యమకే విష్ణుకంఠే బ్రహ్మ హరితసామూలే ప్రతిష్ఠిత మాతృగణాధ సాగర ఋగ్వేదో సామవేదో అంఘై సహితాం కలశోకే
కలశాంబుధమాశ్రితాః. ఓం ఆకలశేష ధావతే పవిత్రే పరిణిత్యతే ఉద్ధై సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథి విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః. ఆ తమలపాకుతో మీ మీద నీళ్లు చల్లుకోండి. ఆత్మానంచ మీ మీద అందరి మీద నీళ్లు చల్లండి. పూజా ద్రవ్యాన్ని కలశం మీద చల్లండి. దేవం సంప్రోక్ష్య రెండు అక్షతలు చేత్తో పట్టుకోండి. ఓం గణపతికి నమస్కారం చేసుకోండి. గణానాన్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతిభిస్సేదసాదనం. గణపతి మీద వేసేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. తమలపాకు తీసుకుని గణపతి మీద బోర్లించి పట్టుకోండి. ఓం ప్రాణ ప్రతిష్టాపనం. ఓం అసమేకే పునరస్మాసుయక్షప్రదాన్ విహనో యోగేవ సూర్యముచ్చరం ధర్మదే మృడయాన స్వస్తి అమృతం వై ప్రాణ అమృతమవ ప్రాణధాస్థానముపత్వయతే. రెండు అక్షతలు చేతితో పట్టుకోండి. తమలపాకు నీళ్ళలో వేసేసి స్వామీం సర్వజగన్నాథాయావత్ పూజావధానకం తావత్వం రేత భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. స్థిరో భవ వరదో గజానన భూతగణాధిసేవితంగ వరసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. వక్రతుండ మహాకాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతి మీద ఆ పుష్పం పెట్టి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. రెండు రెండు గింజలు అక్షతలు వేస్తూ ఉండండి గణపతి మీద. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. తమలపాకుతో నీరు గణపతికి చూపించి పక్కన వదిలిపెట్టండి. మహాగణపతయే నమః. ఉదకం కావే ముఖార్ఘ్యం సమర్పయామి. మూడు సార్లు వదిలిపెట్టండి. మహాగణపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మహాగణపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానం తమలపాకుతో గణపతి మీద మూడు సార్లు నీళ్లు చల్లండి. గోర్నాపభిష్టామే
సమర్పయామి. గంధం చిలకరించండి. గంధద్వారాంధరారుషాంచ పుష్టాంగరిణి ఈశ్వరీం సర్వభూతానాం శ్రీకంఠ చందనం సమర్పయామి.
శ్రియం.
పువ్వులు వేయండి. ఆయనేత పరాయణే
దూర్వాభవపుష్పైః అలంకార సముద్రస్య గృహాయ మే.
పుష్పరేకాక్షాన్ని సముద్రస్య దూర్వైష్మ పుష్పచందనేన పరిహింగామి. అమృతమస్తు అమృతమస్తి. ఓం ప్రాణాయ స్వాహ. ఐదు సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి.
తాంబూలం
అఘోరేభ్యః సర్వేభ్యః అష్టరుద్రరూపేభ్యో నమో నమః. హిరణ్యపాత్రమరోనిమాం పూర్ణం దదాతనే.
అథభ్యో ధారేతి ఏకధా బ్రహ్మణముపహారతి ఏకదేవ యజమానాయస్తేజో దదాతి. నీరాజనం దర్శయామి, అమృతం సమర్పయామి, నమస్కరోమి. కళ్ళకద్దుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి. విఘ్న వినాయకునకు, పార్వతీపుత్రునకు, ఈశ్వర తనయునకు, లంబోదర మహాగణపతికి, వెంకటహర గణపతికి, లక్ష్మీ గణపతి మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మంగులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీగాసులవాడ వెంకటరమణ గోవింద, హర హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ సత్య సత్యనారాయణ స్వామికి, సత్య భగవానికి, సత్యదేవునకు గోవింద. రెండు అక్షత్రులా ప్రసన్న వరదా భవతు మహాగణపతి సుప్రీణాతు. దోశలు పట్టుకుని అందరూ కూడా చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం మోక్ష్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌ గ్రాముశ్చ దేహి మే శ్రియం దేహి మే గణనాయక. గణపతి దగ్గర పూజ చేసిన పుష్పము తీసుకుని తలలో పెట్టుకోండమ్మా ఆడవారు. మగవారు గణపతి దగ్గర పూజ చేసిన అక్షంతలు తీసుకుని మీరు వేసుకుని.
మళ్ళీ పోతున్నాను తేవాలయ్యా.
తీసేటప్పుడు చూడమాకండి.
స్పాహి మాయామసి స్వధామో భద్రాదే భూషణ్యేరాజస్తు. స్టార్ మీద పెట్టండి, స్టార్ మీద పెట్టండి. కలశం ముందర ఉంటుంది స్టార్ మీద. త్రి పంచకోణాకార మండలాసనే శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ధనస్సు మీద పెట్టండి. ధనుర పశ్చిమ దిగ్భాగే ధనురాకార మండలాసనే శనైశ్చర గ్రహమావాహయామి. ధనస్సు మీద మీ ముందరే ఉంటుంది ధనస్సు, ధనస్సు మీద పెట్టండి. అథ తమలపాకుల విస్తారం.
తమలపాకులన్నీ అక్కడ మధ్యలో ఉండి పువ్వులు కట్టి
నైరుతి దిగ్భాగే శూర్పాకార మండలే
నమస్కారం చేస్తున్నాడు. విష్ణుమూర్తి కరుణ తెరిచి చూసి అడుగుతున్నాడు, నారద మహాముని, లోక సంచారి కదా, నీ ఇచ్చట రాగల కారణమేమి అని అన్నాడు. అప్పుడు ఆ నారద మహాముని అంటున్నాడు, లోకములో మీ పాలనల వల్ల అన్ని లోకముల యందు క్షేమదాయకంగా ఉన్నాయి, కానీ భూలోకములో మాత్రం జనులు అష్ట కష్టాలు, ఈతి బాధలు, దరిద్రవస్థలు, అభిషద్విఘ్నములుగా కామ క్రోధ లోభ మద మాత్సర్యముగా కొట్టి మిట్టాడుతూ స్థితిగతులు మర్చిపోతూ జయమవుతాయని కూడా తెలియజేశారు. అయితే ఏదైనా మనసులో చింతనలు ఉండేటప్పుడు ఆ చింతనలు సమసిపోయేటప్పుడు కూడా ఈ సత్యనారాయణమూర్తి వారి వ్రతం చేసుకోవచ్చు కూడా అని తెలియజేశారు. ఇది వైశాఖ మాసమందు, మాఘమాసమందు, కార్తీక మాసమందే కాదు, రవిసంక్రమణం, ఏకాదశి, పౌర్ణమి తిథి కాదు, మన సంకల్ప సిద్ధితో ఏ తిథి వార నక్షత్రమైనను జరిపించవచ్చు ఈ సత్యనారాయణమూర్తి వారి వ్రతం. ఆ సత్యదేవుడిని ఆరాధించిన అన్ని జయములే జరుగుతాయి. అయితే ఆ సత్యనారాయణమూర్తి వ్రతం చేయడానికి కానీ గృహమేందు కానీ, వనమేందు కానీ, దేవాలయం కానీ ఈ భయంతో పంచవర్ణ చూడమంటే ఐదు రంగుల కలిగిన ముగ్గులు వేసి దానిపై మండపారాధన చేసుకుని నూతన వస్త్రము పరిచి కలశమును బంగారముతో కానీ, వెండితో కానీ, రాగితో కానీ, తుదకు మట్టితోటైన కలశము ప్రాణ ప్రతిష్టాపన మొదటి అష్టదిక్పాలకులు నవగ్రహ కళా ప్రారంభ. సత్యనారాయణమూర్తి వారి వ్రతం ఎలా చెయ్యాలో అన్నది విషయం తెలియజేశారు. ఎవరైనా చేసి ఉన్నారా? అందువల్ల లాభములు జయములు శుభములు కలిగి ఉన్నాయా అని అనంగా, లాభములు జయములు శుభములు కలిగి ఉన్నాయా అని అనంగా ఇలాగా తెలియజేస్తారు. కాశీనగరంలోని
దాదీర్తిః కిం పలాయనో
ఏకో యద్భావయద్దేవః ప్రియతో భూత్వా జుహుయాదాద్యమన్నో
వేదసీ రోదసీ శ్రియః పంచదశం చ శ్రీకామః సతతం జపేత్.
కర్దమశ్చైవ దిగ్లేత ఇతి విశ్రుతాః.
त्रयस्ते त्रयः पुत्राः साक्षी येन सौख्यं लभाम्यहम्।
అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే
धनं मे जुषतां देवीं सर्वकामार्थसिद्धये।
పుత్రపౌత్రధనో ధాన్యో హస్తస్వాదామిగో రథో
ज्ञानां भवसि माता आयुष्मलक्ष्मीमुपास्महे।
ధనమగ్నిర్ధనో వాయుర్ధనం సూర్యో ధనో వసుః
धनमिन्द्रो बृहस्पतिर्वरुणं धनमश्नुते।
వైనతేయ సోమో విభసోమో వివృతవృత్రః
सोमं धनस्य सोमिनो मह्यं ददातु सोमिनी।
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ
दासीभूतसमस्तदेववनितां लोकैकदीपाङ्कुरां
శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్ర గంగాధర
త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
లక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి
శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
పరాంకుశౌపాశముఖేజముద్రాంగలే వహంతి కమలాసనస్థా
బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రా
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి
తన్నో దుర్గిః ప్రచోదయాత్.
ప్రతిష్ఠితః.
తస్య ప్రకృతిరస్య యః పరః స మహేశ్వరః.
సత్యనారాయణ స్వామినే నమో నమః. కళ్ళగచ్చులు గృహ దగ్గర పెట్టేసేయండి. సువర్ణలింగ మంత్రపుష్పం సమర్పయామి. రెండు నక్షత్రం చేతిలో పెట్టుకోండి. మనస ప్రదక్షిణ నమస్కారాలు సమర్పయామి. నక్షత్రం వేయండి. అందరూ చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వ క్షమస్వ జనార్దన క్షమస్వ జనార్దని మాం రక్షంతు మమ సహ కుటుంబానాం రక్షంతు మమ బంధు జనానాం.
మూడు సార్లు కుడి చేతి మీదుగా ప్రదక్షిణం చేయండి నిదానంగా. కాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. మగవాళ్ళు మోకాళ్ళ మీద, ఆడవాళ్ళు మోకాళ్ళ మీద చూడని వాళ్ళు మూడు తీస్తే సరిపోతుంది. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. అక్షతలు నీళ్లు వదిలిపెట్టండి అమ్మ కలిసిన దగ్గర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనాయ పూజితం మయా దేవ పరిపూర్ణకృతస్తుతేన మయా కృతేన శ్రీరమాయణ సువర్ణ దివ్య మంత్ర పుష్పేణ భగవాన్ సర్వాత్మకః ఏతద్ఫలం శ్రీ సత్య వరదా భవతు. ఏతద్ఫలం శ్రీ జనార్దనాశ. మా బొట్టు పెట్టుకొని మీ భర్తకి బొట్టు పెట్టండి. చతుర్భుజే చంద్రకళావతం సేకచోటదే కుంకుమలాగశోని పుండ్రేక్షు రమాసహిత వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవత అనుగ్రహ ప్రసాదేన సమస్త శుభ వ్రతం అంతా కూడా పూర్తయింది. మహదాశీర్వచనం ప్రారంభం చేస్తున్నాం. అందరూ కూడా చక్కగా కూర్చుని శ్రద్ధగా ఆశీర్వచనాన్ని ప్రారంభం చేస్తున్నాం. నమస్కారం చేసుకోండి. ఓం యో వైదాం బ్రహ్మణో వేద అమృత
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి.
శతమితి శతం దీర్ఘమాయుః మరుదేనావర్ధయంతి
దీర్ఘమాయుః శతమేన శతమేనాత్మానం శతమాత్మానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి.
శతమేతమేవ శతాత్మానం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఆయుర్దా అగ్రే హవిషో దుషాణో ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి.
ఋతం తే త్వామభయామి గవ్యం పితేవ పుత్రమహేశైలమధిపహేవ దైవతం నః.
భగవాన్ వెంకట ఏవ దైవతన్నః
శ్రీ శ్రీ సౌమ్యలక్ష్మీ
త్వయితు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః.
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాప్రోభామానో మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభగో శత సంవత్సరం.